కర్నూలు జిల్లా దేవనకొండ మండలం గుండ్లకొండ గ్రామానికి చెందిన పల్లె లక్ష్మన్న శవం లభ్యమైంది. అనంతపురం జిల్లా పామిడి పట్టణంలో బైపాస్ రోడ్లో బ్రిడ్జి కింద ముళ్లపొదల్లో శవాన్ని గుర్తించారు. తలా మొండం వేరవడంతో గ్రామస్తులు జీర్ణించుకోలేకపోతున్నారు. ఈ శవాన్ని పోస్టుమార్టం చేస్తే గాని పూర్తి వివరాలు తెలియవని సిఐ శ్రీనివాసులు తెలిపారు.
జరుగు. కావాలి ఇక్కడ.
ఏంటికి దగ్గర పోతుంది తెంగించుకునేకే. ఏ వీటి నుంచి జూమ్ చేస్తే వస్తారా? నువ్వు ఇక్కడ రా వెనక్కి.
తలకాయ బుర్ర రావట్లేదు.
ఊడిపోతాయి అవన్నీ. ఈ నడిస్తే ఎన్నో రకాలు ఉంటాయి.
ఏంటి పోయి అట్లా కొనేటికి నీళ్ళు బారింటే నీళ్ళు అమ్మడిపోయినాయని.
అప్పటికంట పెట్టిందంట చేనులు లేడ మంచిగా అప్పటికంట పెట్టిందంట.
అప్పటికైనా.
చెప్పు. మొత్తం ఈ జనాలు చెట్ల కింద ఉన్న వాళ్ళని తీసుకో అందరిని. కిందికి డౌన్ చేసి తీసుకో.
ఎవరు? అదే మేము ఏమనుకుంటున్నామంటే ఈ మడి నాది అయిపోతుంది. మేము పందులకి మందు పెడతారు ఈడ.
మొత్తం అందరిని. ఆ శవం ఒకటి పెట్టినా. ఇప్పుడు అవి కూడా మ్యాటర్ కూడా పెట్టినా. ఇంతకుముందు మ్యాటర్ అది రాసిన మ్యాటర్, మంచి ఫోటో అవన్నీ పెట్టినా. వీడియోలు లైవ్.